మన లోకేష్, మన అబద్దయ్య గారు, మన అబద్దయ్య గారు, వర్ధిల్లాలి నందం అబద్దయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య గారి ఇంట్లో ఉన్నాం. వారు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఎన్నో పదవులు పార్టీ పరంగా నిర్వర్తించారు. అలాగే మంగళగిరి మున్సిపాలిటీలో కూడా తెలుగుదేశం పార్టీ తరపున ఫ్లోర్ లీడర్గా వ్యవహరించారు. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో అబద్దయ్య గారు మంగళగిరి నియోజకవర్గంలో తన వంతుగా ఎంతో కృషి చేస్తూ అంచెలంచెలుగా తెలుగుదేశం పార్టీలో ఎదిగారు. ప్రస్తుతం నందం అబద్దయ్య గారు తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గ పార్టీ వ్యవహారాల సమన్వయకర్తగా ఉన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ చిరస్మరణీయ విజయం అందుకోవటంలో అబద్దయ్య గారి పాత్ర ఎనలేనిది. వారు ఎంతో కృషి చేశారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ముఖ్య భూమిక పోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వివిధ నామినేటెడ్ పోస్టులను ప్రకటించింది. అందులో మంగళగిరి నియోజకవర్గం నుంచి ఒకే ఒక్కడు నందం అబద్దయ్య గారికి కార్పొరేషన్ రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవి లభించింది. వారు చేనేత సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో అధిష్టానం కూడా అదే రీతిలో స్పందించి Andhra Pradesh Padmashali welfare and development corporation chairperson గా నియమిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నందం అబద్దయ్య గారికి మంగళగిరి టైమ్స్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంది. నమస్కారం అండి అబద్దయ్య గారు.
నమస్కారం అండి. చెప్పండి.
ఈ ఎలా ఫీల్ అవుతున్నారండి ఈ పదవి రావటం పట్ల?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే దాదాపు సుదీర్ఘ సుదీర్ఘ కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో నేను పనిచేయటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ మధ్య కాలంలో నారా లోకేష్ గారు మన మంగళగిరి నియోజకవర్గాన్ని ఎంచుకోవటం, రెండో దఫా ఈ నియోజకవర్గంలోనే పోటీ చేయాలనేది నిర్ణయం చేయటం, దరిమిలా ఈ నియోజకవర్గానికి నన్ను మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా, పార్టీ వ్యవహారాల సమన్వయకర్తగా నియమించటం, నియమించిన తర్వాత పార్టీలో ఎక్కడ నియోజకవర్గంలో ఎలాంటి ఒడుగు దుడుగులు లేకుండా, పెద్ద చిన్న తారతమ్యాలు లేకుండా అందరినీ ఒక తాటి మీద నిలబెట్టి పార్టీని బలోపేతం చేసేదానికి నా వంతు కృషి చేయటం జరిగింది. మరి అదేవిధంగా మేము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి చాలా గ్రామాలు, మండలాలు ఇవన్నీ కూడా పర్యటన చేయటం జరిగింది. డోర్ కంపెనీ కూడా చేయటం జరిగింది. ఏది ఏమైనా కూడా నారా లోకేష్ గారికి ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీ అంటే తొంభై ఒక్క వేలు పైసీలకు ఓట్లు మెజార్టీ వచ్చేదానికి నా పాత్ర కూడా ఉందని నేను భావిస్తా ఉంటా.
అబద్దయ్య గారు, మీకు చేనేత అంటే పద్మశాలి సమాజ వర్గానికి చెందిన మీకు Padmashali welfare and development corporation chairman గా నియమిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
అవును అవును అవునండి.
దీన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారండి?
మొట్టమొదటగా నేను పద్మశాలి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిని. చేనేత రంగంలో నాకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది. ఎందుకంటే దాదాపు యాభై సంవత్సరాలలో ఈ చేనేత వృత్తిలో, అంటే అటు చేనేతకు సంబంధించినటువంటి లూమ్స్లో కానివ్వండి, డైయింగ్ వర్క్స్లో మెయిన్గా ఈ డైయింగ్ వర్క్స్ చేసి ఇతర ప్రాంతాల్లో కూడా మేము అనేక ప్రాంతాలు, అటు విజయనగరం కానీ, ఇటు ఖమ్మం కానీ, ఇటు నల్గొండ డిస్టిక్ కానీ, ఇటు కృష్ణా డిస్టిక్ కానీ అనేక ప్రాంతాలకి మరి యారను మేము కలర్ డైయింగ్ చేపించేసి వివిధ ప్రాంతాలకు హోల్సేల్గా సరసమైన ధరలకి క్వాలిటీ యారన్ ఇచ్చి, క్వాలిటీ రంగు కలర్స్ ఇచ్చి ఎక్స్పోర్ట్ చేసిన అనుభవం నాకు ఉన్నది. అదేవిధంగా హ్యాండ్లూమ్కి సంబంధించినటువంటి ప్రతి దాంట్లో కూడా నాకు అనుభవం ఉందని ఈ సందర్భం తెలియపరుస్తూ ఉంటా.
చాలా సంతోషం అండి అబద్దయ్య గారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అంటే ప్రభుత్వ హయాంలో వివిధ బీసీలకు అనేక కార్పొరేషన్లు ప్రకటించింది. అందులో Padmashali welfare and development corporation కూడా ఉంది. అయితే అప్పట్లో ఆ పదవులన్నీ అలంకారప్రాయంగానే మిగిలిపోయాయనేది విమర్శలు ఉన్నాయండి.
అవును
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక అదే చైర్మన్ పదవిని మీకు కేటాయిస్తూ కేటాయించారు.
అవును అవును
అయితే ఆ గత ప్రభుత్వం మాదిరిగానే అలంకారప్రాయంగా ఉండబోతున్నాయా ఈ పదవులు? ఏదైనా క్రియాశీలకంగా ఏమన్నా మీరు మీ చేనేత అంటే పద్మశాలి కమ్యూనిటీకి అభివృద్ధికి కానీ వారి సంక్షేమానికి కానీ పాటుపడేలా ఏమైనా అవకాశాలు ఉంటాయని భావిస్తున్నారా?
తప్పనిసరిగా ఈ చేనేత రంగాన్ని అన్ని రకాల కూడా అభివృద్ధి చెంద చేయాలనే ఉద్దేశంతో మా యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మరి IT విద్యాశాఖ మంత్రులు, మరి స్థానిక శాసనసభ్యులు అధికారంలో లేనప్పుడే ఈ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో చేనేత వర్గానికి ఉండా మజూరీలు సరి సరిపోతలేదు, వారిని ఇప్పుడున్న మొగ్గాలు నేసే మొగ్గాల కంటే ఈ పరిశ్రమ దినదినంగా దిగజారిపోతూ ఉంది. ఈ పరిశ్రమని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఆటో నగర్లో వివర్శాల అనేది ఒకటి పెట్టి అక్కడ మరి ఆ జాకార్డ్ మొగ్గాలు మరి వివిధ సంబంధించినటువంటి మొగ్గాలు కూడా పెట్టి ట్రైనింగ్ ఇప్పించి ఎవరైనా మొగ్గానికి జాకార్డు మొగ్గం వేసుకుంటారంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ ఉపాధి కల్పించేదానికి కూడా ఆయన ప్రయత్నం చేస్తా చేస్తా ఉన్నారు. ఆయనకి ఒక విజయం ఉంది. పద్మశాలి వ్యవస్థ సంబంధించినటువంటి చేనేతకు సంబంధించినటువంటి పద్మశాలీలు ఎవరున్నారో చేనేత రంగాన్ని ఆ రంగాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని ఈ మంగళగిరి ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్లో మొత్తంలో కూడా చేనేత రంగాన్ని ఇంకా అభివృద్ధి చెందాలి చెందాలి తద్వారా ఉపాధి అవకాశాలు ఎక్కువగా కల్పించాలి. అదేవిధంగా చేనేత రంగానికి సంబంధించినటువంటి పద్మశాలీలందరూ యూత్ అంతా కూడా ఈరోజు స్వర్ణకారులుగా ఇవాళ ఉంటా ఉన్నారు. స్వర్ణకారులు కూడా ఈ మరి ఎక్కువగా ఉపాధి అవకాశాలు ఎక్కువ కల్పించాలి. ఈ యొక్క మంగళగిరిని స్వర్ణకార హబ్బుగా తయారు చేయాలనేది ఆయన ఒక ఆలోచన, ఆయన ఒక విజనం. ఆయన అన్ని ఆ ఆలోచనలు ఆయనలో ఇంకా నేను చెప్పినటువంటి ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. ఈ మంగళగిరి ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పద్మశాలీలు అందరినీ కూడా అన్ని రంగాల్లో అటు వృత్తిదారులను కానివ్వండి, విద్యాపరం కానివ్వండి, ఇంకా స్వర్ణకారులను కానివ్వండి, అనేక వృత్తుల వారిని అన్ని రకాలుగా ఆదుకునేదానికి మరి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా పదవులు మటుకు ఇచ్చారు కానీ నిధులు విధులు ఎక్కడ ఇవ్వలేదు. అహంకారప్రాయంగానే ఆ కుర్చీలు కూడా ఉన్నాయో లేదో మనం తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితి ఏముండదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్పొరేషన్కి సరైన ఫండ్స్ గ్రాంట్లు ఇస్తారు. వీటి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్మశాలి సోదరులందరికీ కూడా మరి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కానీ నా పరిధిలో ఏమి ఉన్నా కూడా అవన్నీ కూడా నేను నెరవేరుస్తాను. మా మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇదే నియోజకవర్గంలో వాళ్ళు నివాసం ఉంటా ఉన్నారు. అదేవిధంగా ఇదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి ఈ స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నాడు. అదేవిధంగా మరి ఆ తెలుగుదేశం పార్టీకి ఎన్నుదండుగా ఉన్నటువంటి మరి మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ నియోజకవర్గంలోనే ఉన్నారు. ముగ్గురు నాయకులు ఈ నియోజకవర్గం నియోజకవర్గంలో ఉండి ఈ యొక్క నియోజకవర్గంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉన్నటువంటి చేనేత సంబంధించినటువంటి పద్మశాలీలందరినీ కూడా అభివృద్ధి పదంలో నడిపించేదానికి నా వంతు సహాయ సహకారాలు అన్ని కూడా మరి వారి సహాయ సహకారాలతో అటు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇటు నారా లోకేష్ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలన్నీ కూడా తీసుకొని అభివృద్ధి పదంలో నడిపించేదానికి నా వంతు కృషి ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా.
చాలా సంతోషం అండి. మీకు ఈ పదవి కేటాయించే ముందుగా పార్టీ అధిష్టానం ఏమన్నా మీ మీకు తెలియజేస్తుందండి ముందుగా?
పార్టీ పగ్గ పదవులు ఇచ్చేదానికి పర్టికులర్గా మాకు ముందు తెలియపరచాల్సిన పనే లేదు. ఎవరు పార్టీలో ఏం చేశారు, పార్టీకి ఎన్నాళ్ళు సర్వీస్ చేశారు, సర్వీస్కి అనుగుణంగానే నాకు నేను సుదీర్ఘకాలంగా పార్టీకి సేవలు అందించాను. మరి ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో పోటీ చేసిన తర్వాత మరి భారీ మెజార్టీతో దాదాపు ఈ రాష్ట్రంలోనే మూడో స్థానం దక్కింది.
తొంభై ఒక్క
ఫస్ట్ స్థానం ఫస్ట్ స్థానం రావాలని మేము ఆశించాము. అయితే కొద్ది తేడాతో ఫస్ట్ స్థానం మరి మిస్ అయింది మెజార్టీలో.
మెజార్టీ మెజార్టీలో అండి. ఓకే,
తప్పనిసరిగా ఆ రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఆ ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మెజార్టీ వచ్చే ఈ నియోజకవర్గంగా ఈ యొక్క కంచుకోటలాగా తెలుగుదేశం పార్టీ ఆ అడ్డాగా నారా లోకేష్ గారి అడ్డాలాగా మంగళగిరి నియోజకవర్గాన్ని తీర్చిది తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.
రోజు మీకు ఈ పదవి రాగానే అనేక మంది ప్రముఖులు ఫోన్ల ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ అభినందనలు తెలియజేస్తున్నారు.
అవునండి,
అవి ఎలా ఫీల్ అవుతున్నారండి వాటిల్లో?
చాలా సంతోషంగా ఉందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేతకు సంబంధించినటువంటి పద్మశాలి సోదరులందరూ కూడా మరి ఫోన్ నెంబర్లు వాళ్ళ దగ్గర ఉండా లేకపోయినా మరి ఎంత సేకరించారో తెలియదు కానీ చాలా దూరం నుంచి చాలా మంది అభినందనలు తెలియపరుస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా నేను తెలియపరుస్తా ఉన్నా.
చివరిగా అండి, ఇప్పుడు మీరు Andhra Pradesh Padmashali welfare and development corporation chairman గా నియమితులయ్యారు.
అవునండి,
మీరు ఈ స్థాయికి రావటానికి మీ ఎదుగుదలలో మీరు మీకు వెన్నుదన్నుగా మొదటి నుంచి పార్టీలో సహాయ సహకారాలు అందించిన ముఖ్యులతో మీ అనుబంధాన్ని పంచుకుంటారండి?
ముఖ్యంగా రాజకీయంగా నేను ఎదగటానికి మరి నా కుటుంబ సభ్యులు సహాయ సహకారాలు ఉన్నాయి. అదేవిధంగా నా మిసెస్ భుజం తట్టి నన్ను రాజకీయాలు ఉంచడానికి నాకు ఈ పదవి రావటానికి కూడా ఆమె ఎంతో ప్రోత్సాహం ఇచ్చింది.
ప్రోత్సాహం ఎంతో ఉంది.
అంతేకాకుండా నాకు ఎంఎస్ఎస్ కోటేశ్వర గారు,
సార్ ఆ, సార్.
డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు, అదేవిధంగా మంగళగిరి మున్సిపాలిటీ తొలి చైర్మన్ మంచినీళ్ళు గోపాలరావు గారు అయినటువంటి గోలి గోపాలరావు గారితో, మరి స్వర్గీయ మిత్రుడు ముసూరు శ్రీరాములు గారు, మేమందరం కూడా కలిసి పార్టీని అభివృద్ధి పథంలో నడిపించేదానికి మా వంతు కృషి చేయడం జరిగింది.
గోలి గోపాలరావు,
ఇది ఒక టీం వర్క్ లాగా ప్రతినిత్యం కూడా ఏదో సందర్భంలో ఎక్కడో చోట మేము కలుసుకోవటం. నేను వ్యాపారంగా రంగంలో నేను ఉన్నాను కాబట్టి ఎక్కువగా నా దగ్గరికి ఇదే ప్లేస్లో గోపాలరావు గారు కానీ, శ్రీరాములు గారు కానీ, వీళ్ళందరూ కూడా, స్వర్గీయ గోలి వీరాంజనేయులు గారు, ఇట్లా చాలా మంది మిత్రులు చాలా మంది ఉన్నారు. మనం మేము మరి నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో మంగళగిరికి గుంటూరు జిల్లా చేనేత సదస్సు అని పెట్టి ఈ హైలైట్ చేసి ఈ నియోజకవర్గంలో భారీ ఎత్తున చేనేత సదస్సు పెట్టి భారీ ఎత్తున ఆయన్ని హైలైట్ చేయడం కూడా జరిగింది. ఇట్లా మరి మా కుటుంబ సభ్యులతో పాటు, మా మిస్సెస్తో పాటు, మా మిత్రులు మరి ఇట్లా గోలు గోపాలరావు గారు కానీ, డాక్టర్ గారు సహాయ సహకారాలతో, మరి అదేవిధంగా ముస్లిం శ్రీరాములు గారు, వీళ్ళందరూ కూడా నాకు ఎన్నుదండులుగా ఉండి నన్ను రాజకీయాల్లో ప్రోత్సహించి అన్ని విధాల సహాయ సహాయ సహకారాలు అందించిన సందర్భాలు ఉన్నాయండి.
ఎంఎస్ఎస్ గారు, చాలా సంతోషం అండి. ఇప్పుడు మీకు ఈ పదవి లభించడం ద్వారా మీరు ఎవరెవరికి ధన్యవాదాలు చెప్పదలుచుకున్నారండి?
ముఖ్యంగా మా జాతీయ పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా మా యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి మరి జీవితాంతం రుణపడి ఉంటానని సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను.
ధన్యవాదాలండి.
Thank you, నమస్కారం.